శోభన్ బాబు సోగ్గాడిగా తెలుగు ఆడియన్స్ ని ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోకి వచ్చి చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ తనని తాను నిరూపించుకుంటూ వచ్చాడు. సినిమాల్లో తనకంటూ ఓ గుర్తింపుని, ఇమేజ్ని సొంతం చేసుకున్నారు. శోభన్ బాబు పౌరాణికాలతో కెరియర్ని ప్రారంభించారు. కొన్ని యాక్షన్ సినిమాలు చేశారు. కానీ ఆయన్ని తిరుగులేని స్టార్ని చేసింది మాత్రం కుటుంబ కథా చిత్రాలే అని చెప్పొచ్చు. ఫ్యామిలీ సినిమాలకు సోగ్గాడు కేరాఫ్ అడ్రస్. ఆ సినిమాలే ఆయనకు మహిళల్లో విపరీతమైన ఫాలోయింగ్ ని తీసుకొచ్చాయి. మహిళలు ఆదరించే నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఎన్టీఆర్, కృష్ణ వంటి వాళ్ళు యాక్షన్ సినిమాలతో బ్లాక్ బస్టర్లు కొడితే సోగ్గాడు మాత్రం సింపుల్ గా కుటుంబ కథా చిత్రాలతో వారికి చెమటలు పట్టించారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. శోభన్ బాబు, మహానటి సావిత్రి కలిసి చాలా సినిమాలే చేశారు. పదికి పైగా సినిమాలున్నాయి. అయితే వీళ్ళిద్దరూ కలిసి జంటగా నటించింది మాత్రం చదువుకున్న అమ్మాయిలు, కన్న తల్లి అనే చెప్పాలి. ఇతర చిత్రాల్లో డిఫరెంట్ రోల్స్ చేశారు. గోరింటాకు మూవీలో సోగ్గాడికి తల్లిగా నటించింది సావిత్రి. నర్తనశాలలో కూడా నటించారు. కానీ జంటగా కాదు. అయితే ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు నటించిన చాలా చిత్రాల్లో శోభన్ బాబు కీలక పాత్ర చేశాడు. సెకండ్ లీడ్ లో నటించాడు. అలా తెరని పంచుకున్నారు. కానీ జంటగా నటించలేదు. అయితే సావిత్రి డైరెక్షన్ లో సోగ్గాడు సినిమా చేయడం విశేషం. ఆమె రూపొందించిన ఒకే ఒక్క మూవీలో శోభన్ బాబు నటించారు. మహానటి సావిత్రి దర్శకురాలిగా మారి నవరాత్రి, చిన్నారి పాపలు, చిరంజీవి, మాతృదేవత, ప్రాప్తి, వింత సంసారం వంటి చిత్రాలు రూపొందించారు. అయితే వీటిలో హిట్ల కంటే పరాజయాలే ఎక్కువని చెప్పాలి. ఇందులో మాతృదేవత మూవీలో శోభన్ బాబు నటించడం విశేషం. సావిత్రి గారి దర్శకత్వంలో రూపొందించిన ఈ మూవీలో ఎన్టీఆర్ గారు మెయిన్ హీరోగా నటించారు. ఆయనకు జోడీగా సావిత్రి నటించారు. ఇందులో సోగ్గాడు సెకండ్ లీడ్ చేశాడు. ఆయన పోలీస్ ఆఫీసర్గా కనిపించాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఏడున విడుదలైన ఈ మూవీ మంచి ప్రజాదరణ పొందింది. ముఖ్యంగా కుటుంబ కథా చిత్రంగా ఫ్యామిలీ ఆడియన్స్ ని మెప్పించింది. ఓ రకంగా సోగ్గాడిని ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గర చేసిన చిత్రాల్లో ఇది కూడా ఒకటని చెప్పొచ్చు. ఇలా సోగ్గాడు సావిత్రి దర్శకత్వం వహించిన ఈ మూవీలో మెరవడం విశేషం.